Hi friends, welcome to Ariz Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజైతే మేము మామిడికాయ పచ్చడి పెట్టినాం ఫ్రెండ్స్. 20 కాయలు అయితే తెచ్చి పెట్టినాం. కట్ చేసేది వీడియో తీయలేదు ఫ్రెండ్స్. కట్ చేసిన తర్వాత ఇక మా పాప అయితే కలిపి పెడుతుంది. ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొచ్చిన తర్వాత ఆవాలు, మెంతులు, జీలకర్ర వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. నువ్వులు కూడా కొన్ని మిక్సీ పట్టుకొని ఆవాలు పొడి, నువ్వుల పొడి వేసుకొని కలుపుకోవాలి. నేనైతే మెజర్మెంట్ అయితే ఏం చేయలేదు ఫ్రెండ్స్, కొన్నే కదా కాయలు, అందాజుగా కలిపిన. నేను చెప్తుంటే మా పాప కలిపింది. ఈ గిన్నె నిండా కారం, అదే గిన్నె కొంచెం తక్కువ ఉప్పు వేసి కలిపింది ఫ్రెండ్స్. సాల్ట్ కూడా వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. టేస్ట్ అయితే మంచిగా వచ్చింది ఫ్రెండ్స్. ఈసారి మంచిగా కుదిరింది. కొన్ని కదా ఫ్రెండ్స్, మంచిగా కుదిరింది. మాకు వారం కూడా రాదు ఈ పచ్చడి, అందుకోసమే అందాజుగా పెట్టేసిన ఫ్రెండ్స్. కొలతలు అయితే ఏం చూపించలేదు. కొంచెం కారం తగ్గినట్టుంటే మళ్ళీ కొంచెం కారం వేసుకొని ఆయిలు, జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయలు కచ్చపచ్చ దంచుకొని ఆయిల్ అయితే వేడి చేసుకొని చల్లార్చుకొని పక్కన పెట్టుకున్నాం. ఇక ఆయిల్ కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా అయితే కలుపుకున్నాం ఫ్రెండ్స్. నువ్వుల పొడి బాగా ఎక్కువ వేసుకుంటే పచ్చడి టేస్ట్ మంచిగా వస్తుందంట ఫ్రెండ్స్. మా పక్కింటి ఆవిడ చెప్పింది, అందుకని ఈరోజు నువ్వుల పొడి వేసి చేసిన. టేస్ట్ అయితే మంచిగా ఉంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక డబ్బాలోకి అయితే తీసుకున్నాం. ప్లాస్టిక్ డబ్బాలోనే తీసుకున్నాం ఫ్రెండ్స్. ప్లాస్టిక్ వాడకూడదు అంటున్నారు కానీ ఏమో నా దగ్గర అయితే ప్లాస్టిక్ డబ్బానే ఉంది. ఇక తర్వాత ఆ గిన్నెలో అయితే అన్నం వేసుకొని, వేడివేడి అన్నం వేసుకొని పచ్చడి పెట్టిన తర్వాత తిన్నాం. ఈ గిన్నె అయితే తర్వాత జ్యూస్ చేసిన బీట్రూట్ క్యారెట్ జ్యూస్ చేసిన ఫ్రెండ్స్.
ఇనుప సామాను వేసి తీసుకున్నా ఫ్రెండ్స్.
క్యారెట్ ముక్కలు కట్ చేసుకొని బీట్రూట్, క్యారెట్, కొంచెం ఐస్, ఒక నిమ్మకాయ, బీట్రూట్ ముక్కలు, క్యారెట్ ముక్కలు మిక్సీ జార్లో వేసుకొని కొంచెం ఐస్ కూడా వేసుకున్న తర్వాత నిమ్మకాయ కట్ చేసి నిమ్మకాయ రసం కూడా పిండుకోవాలి.
బీట్రూట్ జ్యూస్ తాగితే రక్తం వస్తుందంట ఫ్రెండ్స్. రక్తం తక్కువ ఉన్న వాళ్ళు తీసుకుంటే మంచిదంట ఫ్రెండ్స్. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక స్ట్రైనర్లో వేసుకొని అంతా జల్లించుకోవాలి. ఇలా అంతా మొత్తం ఈ పలుకు అంతా తీసేసి జ్యూస్ అయితే తీసుకోవాలి. షుగర్ వేసుకోవాలనుకుంటే వేసుకోండి ఫ్రెండ్స్, నేనైతే షుగర్ వేసుకోలేదు. ఇలా అంతా జ్యూస్ తీసుకున్న తర్వాత ఒక గ్లాస్లోకి తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, బీట్రూట్ జ్యూస్ ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.